జీవితంలో నాలుగు రాళ్లు పోగేసుకోవాలని పెద్దలు అంటూ ఉంటారు. ఈ తాతకు వాళ్ళ తాత చెప్పిన మాటలు బాగా వంటబట్టినట్టున్నాయి. ఏకంగా జీవితాంతం రాళ్లు పోగేస్తూనే ఉన్నాడు. కాకపోతే అవి కిడ్నీలో పోగు చేశాడు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా తన కిడ్నీలో నాలుగు వందల పద్దెనిమిది రాళ్లను పోగు చేశాడు. కడుపు నొప్పి రావడంతో చెకప్ కోసం డాక్టర్ల దగ్గరకు వెళ్ళగా ఆ రాళ్లను చూసి డాక్టర్లు షాక్ అయ్యారు. ఈ అరుదైన ఘటన Hyderabad లో జరిగింది. హైటెక్ సిటీలోని Asian Institute of Nephrology and Urology వైద్యులు అరవై ఏళ్ల వృద్ధుడి kidney నుంచి వందల సంఖ్యలో రాళ్లను తొలగించారు. ఆ వృద్ధుడి kidney ఇరవై ఏడు శాతం పనితీరు మాత్రమే కనబరుస్తున్నట్లు గుర్తించారు. కిడ్నీలో భారీ మొత్తంలో రాళ్లు ఉన్నప్పటికీ అత్యాధునిక పరికరాలతో సింపుల్ సర్జరీతో సక్సెస్ఫుల్గా తొలగించినట్లు వైద్యులు తెలిపారు. శరీరంపై అతి తక్కువ కోతతో కిడ్నీలో రాళ్లను తొలగించే ఈ ఆధునిక వైద్య విధానం పేరు పెర్క్యుటేనియస్ నెఫ్రోలిథోటమీ. ఈ విధానంలో లేజర్ టెక్నాలజీతో ప్రత్యేకమైన పరికరాలను కిడ్నీలోకి పంపిస్తారు. వీటిలో ఓ మైక్రో కెమెరా కూడా ఉంటుంది. ఇది శస్త్రచికిత్స చేసే వైద్యులకు తొలగించవలసిన భాగాన్ని స్పష్టంగా చూపిస్తుంది. కాబట్టి శరీరంపై ఎక్కువ కోత పెట్టాల్సిన అవసరం ఉండదు. ఈ లేటెస్ట్ సర్జరీతో రోగి కూడా త్వరగా కోలుకుంటాడు. అయితే ఎంతో నైపుణ్యం ఉన్న వైద్యులు మాత్రమే ఈ సర్జరీని చేయగలుగుతారు. వైద్య రంగంలో నిజంగా ఇది ఒక విప్లవాత్మక విధానం. ఒక రకంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న kidney రాళ్ల బాధితులకు ఒక ఆశాదీపం వంటిదని వైద్యులు చెబుతున్నారు.